తానా అంటే తందానా అనే బ్యాచ్లు ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నిజంగా అలాంటి బ్యాచ్లు ఎక్కువైపోయినాయి అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక జీవో విడుదల చేసేశారు కాపు గర్జనకి సంబంధించి. అప్పుడు జరిగిన కేసు ఏదైతే ఉందో మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయాలని నిర్ణయం తీసేసుకున్నారు. హైకోర్టులో ఆ కేసు మళ్ళీ రీఓపెన్ చేయబోతున్నారు అనేది, దాని వెనక ఎవరిని టార్గెట్ చేస్తారు, వైసీపీ వాళ్ళనా కాదా, ఇదంతా మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్లో రచ్చ జరిగింది. తెల్లారితే సీన్ కట్ చేస్తే అబ్బాయి అదేం లేదు, ఆ జీవో ఎవరు విడుదల చేశారో తెలియదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, హోంశాఖలో ఎవరు వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకున్నారు, సీఎంఓకి చెప్పరా, అది ఇదంటూ చంద్ర Chandrababu నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ జీవోను ఉపసంహరించుకుంటున్నామని చెప్పి హోంశాఖ ముఖ్య కార్యదర్శి విశ్వజిత్ ఉత్తర్వులు కూడా జారీ చేసేశారు, ఉపసంహరించేసుకున్నారు కూడా దాన్ని. అయితే ఈ లోపల జీవో ఎయిట్ సిక్స్టీ నైన్ పై ఎనిమిది వందల అరవై తొమ్మిదిపై కాపు సంఘాల హర్షం అంట. ఇప్పుడు అంటే ఆ జీవో అసలు కరెక్టో కాదో, ఆ జీవో విడుదలయ్యిందో లేదో, అక్కడే తెలుగుదేశం పార్టీలోనే ఆ జీవో విడుదల చేసేసి ఎవరు విడుదల చేశారు మాకు తెలియదు మాకు తెలియదు అని కమల్ హాసన్ కంటే గొప్ప నటులు అక్కడ నటించేస్తూ ఉంటే, ఇక్కడ ఇంకొక పక్క ఎవరి పెర్ఫార్మెన్స్ వాళ్ళు చూపించేస్తున్నారు. అబ్బాయి లేదు టీడీపీ ఏం చేసినా కరెక్ట్ అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రెడీ అయిపోయారు. ఇక్కడ తుని వద్ద రైలు తగలబెట్టిన ఘటనలో అమాయక కాపు నాయకులు ఏళ్ల తరబడి కోర్టులు చుట్టూ తిరిగారు. కాపు నాయకులకు కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. ఆ ఘటనకు సంబంధించి దోషులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైల్వే శాఖ వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలి. ఈ ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్న కూటమి ప్రభుత్వం విడుదల చేసిన జీవో ఎనిమిది వందల అరవై తొమ్మిదిపై కాపు సంఘాలు హర్షం వ్యక్తం చేసినాయి. దీనికి సంబంధించి కొంతమంది ముందుకు వచ్చేసారు, మాట్లాడేశారు అప్పుడే ఆ జీవోకి సంబంధించి. అయితే రాష్ట్ర ప్రభుత్వం సోమవారం జీవో నెంబర్ ఎనిమిది వందల యాభై రెండును విడుదల చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు గురయ్యాము అని చెప్పి కొంతమంది చెప్తున్నారట. ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండా జీవో విడుదల కావడంతో తుని ఘటనలో కేసులు తిరగదోడతారని భయపడ్డారని. అంటే ఒక రకంగా వెంటనే రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ ఇతర ప్రజాప్రతినిధులతో మాట్లాడారట. నాయకులు వెంటనే ముఖ్యమంత్రి Chandrababu సమస్య వివరించగా ప్రభుత్వం మరో జీవో ఎనిమిది వందల అరవై తొమ్మిది ఇచ్చి పాత జీవోను రద్దు చేయడం హర్షణీయం అని అన్నారట. అది అంటే జీవో వచ్చేసింది, మళ్ళీ ఇంకో కొత్త జీవో వచ్చేసింది. పాత జీవో ఒక ఎయిట్ ఫిఫ్టీ టూ పేరుతో జీవోను విడుదల చేసి మళ్ళీ దాన్ని రద్దు చేస్తూ ఎనిమిది వందల అరవై తొమ్మిది జీవో ఇవ్వడంతో మొత్తం అందరూ హర్షం వ్యక్తం చేసేశారు. ముందు ఆ ఎనిమిది వందల యాభై రెండు జీవో విడుదల చేసినప్పుడు వీళ్ళు ఆందోళన చెందారో లేదో తెలియదు కానీ, అంటే కాపులు హ్యాపీ, ఇప్పుడు కాపులు ఎలాంటి ఇబ్బంది పడలేదు ఈ జీవోతో, హర్షం వ్యక్తం చేసేశారు. ఇమీడియట్గా కాపు నాయకులు అందరూ కలిపి ఈ సమస్యను వచ్చిన అనుకోకుండా వచ్చిన సమస్యను పరిష్కరించేశారు. కాపు సంఘాల నుంచి మాకు మళ్ళీ మద్దతు వచ్చేసింది, మేము ఆ జీవో ఉపసంహరించేసుకున్నాం. అంటే ఎవరి పెర్ఫార్మెన్స్ వాళ్ళు చూపించేస్తున్నారు అంతే. అంతే తప్ప జరిగిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుకు సంబంధించి అసలు ఆ జీవో ఎలా విడుదల చేశారో ప్రభుత్వానికి సంబంధం లేకుండా తెలియకుండా హోంశాఖ నుంచి ఆ జీవో ఎలా వచ్చింది, అదేం నకిలీ జీవో అని చెప్పట్లేదు కదా. అలాగని నకిలీ జీవో అని చెప్తే ఓకే మాకు సంబంధం లేదు, వైసీపీ వాళ్ళు సృష్టించారు ఫేక్ జీవో అనేస్తే ఏ గొడవ ఉండబోయేది. అది ఒరిజినల్ జీవోనే, ప్రభుత్వం నుంచే వచ్చింది. ఆ గొడవ పక్కన అయిపోయి దాన్ని ఉపసంహరించేసుకున్నారు అనే దాని మీద హర్షాలు వ్యక్తం చేయడం ఎవరి పెర్ఫార్మెన్స్ వాళ్ళది.